హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు I T I Job Dreams A P YouTube channel. Friends, మన ఛానల్ అనేది జూనియర్ లైన్మెన్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థుల కోసం ప్రిపేర్ చేయబడింది. అదేవిధంగా మనకి ఐటీఐలో ఎలక్ట్రీషియన్ కోర్స్ చేసిన వాళ్ళకి థియరీ క్లాసులు అనేవి మనం ఈ ఈ మన ఛానల్లో చెప్పడం అనేది జరుగుతుంది. సో లాస్ట్ క్లాస్లో మనం కెపాసిటర్స్ అనే పాఠం గురించి చెప్పుకున్నాము. కెపాసిటర్ అంటే రెండు కండక్టర్లు ఒకదానికొకటి, సో రెండు కండక్టర్లు ఒకదానికొకటి డైఎలక్ట్రిక్ మీడియం చేత వేరు చేయబడుతూ ఉన్నట్టయితే దాన్ని కెపాసిటర్ అని చెప్పేసి మనం అంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత factors affecting the capacitance. So factors affecting capacitance. So ఒక కెపాసిటర్ యొక్క కెపాసిటెన్స్ని ప్రభావితం చేసేటువంటి అంశాలు ఏంటి అని అంటే మనం ఒకటి ఏరియా ఆఫ్ ప్లేట్స్. మొదటిది area of plates. So plates యొక్క ఏరియాని బట్టి మనకి కెపాసిటెన్స్ అనేది మారుతుంది. The capacitance is directly proportional to the area of the plates. So capacitance is directly proportional to area. అంటే ఏరియా పెరిగితే, ప్లేట్ యొక్క ఏరియా పెరిగితే కెపాసిటెన్స్ పెరుగుతుంది అని చెప్పి మనం క్లియర్గా చెప్పొచ్చు. డిస్టెన్స్ బిట్వీన్ the plates, రెండో point distance between plates. So నేను చెప్పడం జరిగింది, కెపాసిటర్ అంటే రెండు ప్లేట్స్ ఉంటాయి, ప్లేట్ ఏ ప్లేట్ బి అనుకుంటే కనుక ఈ రెండు ప్లేట్స్ ఒకదానికొకటి వేరు చేస్తూ ఉంటాయి. సో ఈ రెండు ప్లేట్ల మధ్య డిస్టెన్స్, సపోజ్ ఇక్కడ కొంత డిస్టెన్స్ ఉంది, అదే ఈ కెపాసిటర్ తీసుకుంటే కొంత డిస్టెన్స్ ఉంది. సో ఇది సి వన్ అనుకుంటే ఇది సి టూ అనుకుంటే సి త్రీకి ఇంత డిస్టెన్స్ ఉంది. అంటే కెపాసిటెన్స్కి కెపాసిటీకి మధ్య, ప్లేట్లకి ప్లేట్లకి మధ్య దూరం అనేది ఇక్కడ పెరుగుతుంది. అదేవిధంగా చూస్తున్న distance between the plates, the capacitance is inversely proportional to the distance between the plates of the capacitor. So C is inversely proportional to D. So మనకి డిస్టెన్స్ బిట్వీన్ the plates పెరిగితే కనుక కెపాసిటర్ అనేది డిక్రీజ్ అవుతుంది. అంటే సపోజ్ మనకి డిస్టెన్స్ కనుక పెరిగిందనుకో కెపాసిటెన్స్ అనేది తగ్గిపోతుంది. అదే డిస్టెన్స్ కనుక తగ్గిందనుకో కెపాసిటెన్స్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఈ రెండు కూడా విలోమానుపాతంలో ఉంటాయి, అనులోమానుపాతంలో కాకుండా distance between the plate. So ప్లేట్ల మధ్య ఉండే దూరం అనేది పెరిగినప్పుడు కెపాసిటెన్స్ అనేది తగ్గిపోతుంది. సో తర్వాత మూడో అంశము డైఎలక్ట్రిక్ కాన్స్టెంట్.
Dielectric constant. So ఈ కెపాసిటర్ లోపల మనం ఈ ఫిల్లింగ్ కోసం మనం ఏ మెటల్ వాడామన్న దాన్ని బట్టి ఈ యొక్క కెపాసిటర్ యొక్క డైఎలక్ట్రిక్ కాన్స్టెంట్ వాల్యూ అనేది మనకి మారుతూ ఉంటుంది. సో ఈ డైఎలక్ట్రిక్ అంటే ఇది. సో కెపాసిటర్కి రెండు ప్లేట్ల మధ్య మనం పెట్టేటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని డైఎలక్ట్రిక్ మెటీరియల్ అంటాము. దాని వాల్యూ అనేది ఒక్కో మెటీరియల్కి ఒక్కోలా ఉంటుంది. So the capacitance is directly proportional the nature of the dielectric. So C is directly proportional to epsilon naught. So ఇక్కడ ఈ ఎప్సిలాన్ not అనేది డైఎలక్ట్రిక్ కాన్స్టెంట్ అవుతుంది. సో ఇది డైరెక్ట్లీ ప్రొపోర్షనల్గా ఉంటుంది కెపాసిటెన్స్ అనేది. సో ఈ మూడు అంశాల మీద మనకి కెపాసిటెన్స్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. So capacitor is a storage device. ఇది it is a system of two plates separated by dielectric medium. So రెండు ప్లేట్లు ఉంటాయి. ఆ ప్లేట్లు ఒక డైఎలక్ట్రిక్ మీడియం అంటే ఒక ఇన్సులేటింగ్ మెటీరియల్తో ఒకదానికొకటి వేరు చేయబడి ఉంటాయి. అలాంటి ఒక సిస్టమ్ని, ఒక సెటప్ని మనం కెపాసిటర్ అంటాము. ఇది ఒక ఎలక్ట్రిక్ స్టోరేజ్ డివైస్. ఇది ఎలక్ట్రికల్ ఎనర్జీని స్టోర్ చేస్తుంది. సో దీని యొక్క వాల్యూ అనేది పెరగడం తగ్గడం అనేది మూడు విషయాలను బట్టి మనకి మారుతూ ఉంటుంది. మొదటి విషయము area of the plate. So capacitance is directly proportional to area of the plate. అంటే కెపాసిటెన్స్ పెరిగితే ఏరియా పెరుగుతుంది, ఏరియా తగ్గితే కెపాసిటెన్స్ తగ్గుతుంది. అలాగే distance between the plates, distance between the plate అంటే డిస్టెన్స్ పెరిగితే కెపాసిటెన్స్ తగ్గిద్ది, డిస్టెన్స్ తగ్గితే కెపాసిటెన్స్ పెరుగుతుంది. అంటే మనకి ఎంత దగ్గరగా ప్లేట్లు ఉంటాయో అంత ఎక్కువ కెపాసిటెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. మూడో విషయం డైఎలక్ట్రిక్ కాన్స్టెంట్. ఈ రెండు ప్లేట్ల మధ్య వాడేటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో డైఎలక్ట్రిక్ కాన్స్టెంట్, దానికి మన కెపాసిటెన్స్ అనేది డైరెక్ట్లీ ప్రొపోర్షనల్గా ఉంటుంది. అంటే మనకి ఎప్సిలాన్ not కనుక ఎప్సిలాన్ are అనుకోవచ్చు. So epsilon R epsilon R కనుక మనకి పెరిగితే కెపాసిటెన్స్ కూడా పెరుగుతుంది, ఎప్సిలాన్ are కనుక తగ్గితే కెపాసిటెన్స్ కూడా తగ్గుతుంది. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు I T I job dreams A P YouTube channel. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీకు చూడాలనుకుంటే ప్లీజ్ do subscribe. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్. మీరు చేసే సబ్స్క్రిప్షను, చేసే లైక్ అండ్ కామెంట్స్ అనేవి నాకు ఎంతో మోటివేషన్ ఇస్తాయి. మీకోసం నేను నా స్టూడెంట్స్ ఎంతగానో కష్టపడుతూ ఉన్నాము. సో మీరు చూస్తున్నారు I T I job dreams A P. This is Gopinayak signing.